తుని రామకృష్ణ కాలనీ సిద్ధి వినాయక ఆలయం వద్ద కుంకుమ పూజలు నిర్వహించారు. వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్యబాబు ఆధ్వర్యంలో ఈ పూజలు జరిగాయి.
వినాయక చవితి నవరాత్రులు ఉత్సవాల్లో భాగంగా తుని రామకృష్ణ కాలనీలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ సిద్ధి వినాయక ఆలయంలో పండితులు శాస్త్రోక్తంగా ఈ పూజలు నిర్వహించారు. మాజీ కౌన్సిల్ సభ్యుడు సిద్ధాంతపు సత్యబాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ పూజా కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అర్చకులు శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు పంచారు. మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి రత్నాజీ ఆలయాన్ని సందర్శించుకుని పూజలు చేశారు. ఆలయ కమిటీ సభ్యులు చైర్పర్సన్ని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తేటగుంట వాసు, ధూళి శివ విశ్వప్రసాద్, మంజులూరు శ్రీను, ఎడ్ల శ్రీను, కాతి వీరబాబు, ఈగల నవీన్, నాని, సురేష్, మాణిక్యం, వీరబాబు, సతీష్, అయ్యప్ప, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వీర్యాఫలాం పుష్పాయాస్తు పుష్పణేః బృహస్పతి ప్రచోదయాత్. స్థానే దేహ సౌందర్య వేదుద్య గృహ్యతాం శ్రీహరప్రియే లలితాదేవ్యై నమో నమః. కోటప్రూపిణ్యై నమః. ఓం కులాహృదయకర్మణాయై నమః. ఓం కులాంతస్థాయై నమః. ఓం కౌలిన్యై నమః. ఓం కులయోగిన్యై నమః. ఓం అకులాయై నమః. ఓం సమయాంతస్థాయై నమః. ఓం సమయాచార తత్పరాయై నమః. ఓం.
ఓం గణేశాయ నమః. ప్రతి సంవత్సరం అలాగే ఈ సంవత్సరం కూడా గణేషుని తుని పట్టణంలో ఇంచుమించుగా ఆరు వందలకు పైగా గణేషుని ప్రతిష్ఠించడం జరిగింది. ఏ పని కన్నా మూలం ముందు గణేషుడు చేసిన తర్వాతే చేయాలి. ఈ గణేషుడి ప్రతిష్ఠ అనేది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు చాలా ఉత్సాహంతో, చాలా భక్తి భావంతో చేస్తారు. అలాగే ఈ రోజు రామకృష్ణ కాలనీలో ఈ గణేష వినాయక చవితి సందర్భంగా ఇక్కడ కుంకుమ పూజలు ఏర్పాటు చేశారు. ఇంచుమించుగా వందకు పైగా మహిళలు వచ్చి, పిల్లలు మహిళలు అందరూ వచ్చి ఈ కుంకుమ పూజ ఏర్పాటు చేయడం జరిగింది. మంచిగా చాలా బాగా చేసుకుంటున్నారు. ఈ కుంకుమ పూజలో నన్ను కూడా ఒక భాగస్వాములు చేసి ఇక్కడికి పిలిచి నాకు ప్రసాదాలు ఇచ్చినందుకు ఈ కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా నాకు.
గుడి స్థాపించి ఈ గుడి స్థాపించి పన్నెండు సంవత్సరాలు అవుతుందండి.
కనిపించు ఇలా ఎదరకురా.
ఈ పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా భ- భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం కూడా ఈ కుంకుమ పూజలు జరుగుతున్నాయండి. అలాగే ఈ గుడి కూడా దినదినాభివృద్ధి చెందుతుందండి. ఆ ఈ పన్నెండు సంవత్సరాల నుంచి మన సత్యబాబు గారు గుడి కట్టిన దగ్గర నుంచి కూడా ఆయన సా- తోడ్పాటు ఉన్నది. టీడీపీ తరపున అంతా తోడ్పాటు జరిగింది. అంతా బాగా జరుగుతుందండి.
స్థాపించి పన్నెండు సంవత్సరాలు కావచ్చిందండి. రామకృష్ణ కాలనీలోని మాకు ఈ గుడి స్థాపించడానికి సిద్ధాంత సత్వ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కుంకుమ పూజ, సహస్ర కుంకుమ పూజ జరిపించి భక్తులందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఈ కాలనీలోని ముఖద్వారం దగ్గర ఈ యొక్క గుడి నిర్మించి ముఖద్వారం ఏర్పాటు చేసి కాలనీకి అంత అందంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వినాయకుని దర్శనం చేసుకుని లోపలికి వెళ్ళడానికి, బయటికి రావడానికి, ఏ జాబ్కి వెళ్ళాలన్నా, ఎక్కడ వెళ్ళాలన్నా, ఎవరు వెళ్ళాలన్నా సరే కానీ ఈ వినాయకుని దర్శించుకోవడానికి మాకు ఈ గుడి స్థాపించినందుకు ప్రత్యేకంగా ఈ సిద్ధాంత సత్యవారికి అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నామండి. వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. దయచేసి మాకు ఇలాగే సహాయ సహకారాలు అందించాలని కమిటీ తరఫున ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా మాకు అన్నదాన కార్యక్రమాలు, ఈ యొక్క పూజా కార్యక్రమాలు, కోలాట కార్యక్రమాలు ఇవన్నీ కూడా బాగా జరిపించడం జరుగుతుందండి. మా కాలనీలో ఉన్న ముఖ్యమైన పెద్దలు, పిల్లలు, మహిళలు అందరూ కూడా సహాయ సహకారాలు బాగా ఎక్కువగా ఇస్తారండి మాకు ఇక్కడ. అందుకని ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా మేము చేయడానికి ముందుకు వస్తూ ఉంటామండి ఒక కమిటీగా ఏర్పడి. అలాగే మాకు ప్రతి సంవత్సరం కూడా ఈ సహాయ సహకారాలు అందించాలని ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నామండి.